హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి సమ్మర్ వచ్చేసింది కదండి. ఈ సమ్మర్లో మ్యాక్సిమంలో మ్యాక్సిమం 90% అయితే పుచ్చకాయ లేకపోతే కర్బూజా అండి. బాగా వేడిని తగ్గిస్తుంది. ఇవాళైతే మనం సెకండ్ ఆప్షన్ తీసుకుందామండి, కర్బూజా. ఈ కర్బూజా కాయలోనే జ్యూస్ చేసుకొని తాగితే ఆ ఫీల్ ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే ఒక కర్బూజకాయ తీసుకున్నానండి. దానైతే చెక్కు గిక్కు ఏం తీసుకోలేదండి. ఒకసారి నీట్గా కడుక్కొని పక్కన పెట్టేశాను. చూపించిన విధంగా పైన 1/4 కూడా కాదండి, పైన ఊరిక చిన్న ముక్క ఒక లేయర్లో లేయర్ తీసేసాను అంతే. మళ్ళీ కింద కూడా చిన్న లేయర్ తీసుకున్నానండి, ఎందుకంటే అది సెట్ అవ్వడానికి. ఇప్పుడైతే మీ దగ్గర స్కూపర్ ఏమన్నా ఉంటే దాంట్లో క్లీన్ అంటే దాన్ని స్కూప్స్ తీసుకోవడానికి దాంతో అయితే ఈజీగా వచ్చేస్తుందండి. నా దగ్గర స్కూపర్ లేక మనం రోజు వాడే గంటతోనే నీట్గా దాంట్లో పల్పు అంటే గుజ్జును నీట్గా పై భాగం వరకు చూపించిన విధంగా జాగ్రత్తగా తీసుకొని అలా తీసేసుకున్నామంటే మనకి లోపలున్న ఇత్తనాలు ఉండే పార్ట్ ఈజీగా కనిపిస్తుందండి. దాన్ని అయితే నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే నీట్గా క్లీన్ మిగతా ఎక్స్ట్రాక్ట్ అంటే పల్ప్ మిగతాది మొత్తం కూడా నీట్గా తీసేసుకోవచ్చండి. ఈ పల్పు తీసుకుంటూ కర్బూజా ఎంత దేనికి మంచిదో కూడా మాట్లాడుకుందాం రండి. కర్బూజా జ్యూస్ అంటే చాలా అండి, ముక్కలు కూడా తినచ్చు. చాలా అంటే చాలా మంచిది, ఒంటికి మంచిది. ఇంకొకటి ఏంటి అని అంటే ఇది కంటికి చాలా మంచిదండి. ఐసైట్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది. మన స్కిన్ కూడా మనకు తెలియకుండానే గ్లోయింగ్ వస్తుంది. అండ్ మెదడు అంటే బ్రెయిన్కి చాలా చలవనిస్తుందండి ఇది. కంపల్సరీగా మర్చిపోకుండా రోజుకొక్క గ్లాస్ కానీ మీరు కర్బూజా జ్యూస్ తాగితే మీకు తెలియకుండానే మీ ఒంట్లో కొవ్వు కరుగుతుంది. అండ్ అనేది ఏంటంటే చల్లదనం, ఒంట్లో వేడి తగ్గుతుంది, కొవ్వు కరిగి మనం సన్నబడతాము, గ్లో అవుతాము. కంటి చూపు సమస్య ఉంటే ఆ సమస్య కూడా తగ్గిపోతుందండి. ఇంకా మెయిన్ ఏంటి అనండి బ్రెయిన్ చల్లబడితే మన బ్రెయిన్ ఫంక్షన్స్ అన్నీ చక్కగా నడుస్తాయండి. ఏదైనా చిన్న టాపిక్ గురించి ఆలోచించామా అస్సలు బ్రెయిన్ హీట్ ఎక్కింది అని మనకే అనిపించి అబ్బా అనిపించింది. అలా కాకుండా కంపల్సరీగా రోజు రెగ్యులర్గా ఈ 3 నెలలు 4 నెలలు తాగండి. మీ బాడీలో తెలియని మార్పు మీరే చూస్తారండి. అంతే అండి. చూపించిన విధంగా ఎక్స్ట్రాక్ట్ మొత్తం తీసుకున్నాను కదా, ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడైతే నా దగ్గర జ్యూసర్ ఉందండి. ఆ జ్యూసర్లో ఇది వేసేసుకొని తీసిన ఎక్స్ట్రాక్ట్ పల్ప్ అంతా తీసేసుకున్నాను. జ్యూసర్లో వేసుకొని దీంట్లోకైతే షుగర్ వేసుకోవచ్చండి. నాకు షుగర్ అంతా నచ్చదు కాబట్టి నేను కొంచెం బెల్లం ముక్క, 2 యాలక్కాయలు నా దగ్గరున్న బుజ్జి రోల్లో అలా అలా ఒక్క 2 నిమిషాలు అలా దంచుకున్నానండి, అంతే. ఈ రోల్ వచ్చేసి నేను 10 ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నానండి. ఫస్ట్ ఫస్ట్ మా మ్యారేజ్ అయిన కొత్తలో మేము చిలుకూరు వెళ్ళినప్పుడు నాకు బాగా నచ్చిందండి. అలా దంచుకున్నాం కదా, దంచుకున్న దాన్ని తీసుకెళ్ళి మనం మిక్సీ జార్లో వేసేసుకుందామండి. ఇప్పుడైతే ఈ జ్యూసర్లో మనకి ఈ జ్యూస్కి సరిపడా క్వాంటిటీ పాలు కూడా పోసుకుందామండి. నాకైతే 1.5 చిన్న గ్లాస్, టీ గ్లాస్కి 1.5 గ్లాస్ పట్టింది. ఇంకా అంతే అండి. క్లోజ్ చేసేసుకొని మిక్సీ జార్లో ఒక్కసారి అలా మిక్సీ తిప్పాము అంటే అస్సలు చూస్తేనే తాగాలి అనిపించే కర్బూజా జ్యూస్ రెడీ అండి. అది కాక ఇంకా మనం కర్బూజా కాయలోనే జ్యూస్ తాగే ఫీలింగ్లో ఉన్నాం కదా, రండి చూపిస్తాను. అయిపోయింది. ఇప్పుడైతే మనం జ్యూస్ చేసుకున్నది మనం కర్బూజా బౌల్లో పోసుకుందాం రండి. అంతే అండి. పైన అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుంటే ఆహా, ఇంకా స్ట్రా వేసుకొని తాగితే ఉంటుందండి. సూపర్ అంటే సూపర్. ఇంకెందుకు ఆలస్యం, అలా తాగినట్టు ఆలోచించుకుంటా ఊహించుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. బాయ్ అండి.